ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్న వారికి ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయకపోతే ఇప్పుడు లైక్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా తెలుసుకుందాం వివరాలన్నీ. స్టేట్ బ్యాంక్ కనుక మీకు అకౌంట్ ఉందా అయితే తప్పనిసరి తెలుసుకోవాల్సిందే. ఏదైతే కస్టమర్లకు PIB fact check విభాగం అలర్ట్ అయితే చేసింది. ఎందుకంటే SBI reward పాయింట్ల పేరుతో సైబర్ కేటుగాళ్ళు APK ఫైల్ను పంపుతున్నారు. దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే రివార్డ్ పాయింట్లు వస్తాయని చెప్పి మోసం చేస్తున్నారు. సో ఎవరు కూడా ఇటువంటిది మెసేజ్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. పైగా బ్యాంకు ఎప్పుడు ఇలాంటి APK ఫైల్ను వాట్సాప్లో అదేవిధంగా SMS రూపంలో పంపదని సూచించారు. ఇక ప్రస్తుతం ఇంటర్నెట్ ప్రపంచంలో మోసగాళ్ళు ప్రజలను ఏదైతే దూరం నుంచే టార్గెట్ చేస్తున్నారు. ప్రధానంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల నుంచి వారిని ఇందుకోసం వినియోగించుకుంటున్నారు. కాబట్టి ఇందులో వచ్చేసి ప్రజలు సర్వసాధారణంగా వినియోగించేటువంటి వాట్సాప్ ఎక్కువ మోసగాళ్ళు అడ్డాగా మారిపోతుంది. ఇందులో ఫేక్ ఫైల్స్, అకౌంట్ యూజర్లు నేరుగా సైబర్ నేరగాలు టార్గెట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే కస్టమర్లు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇక ఫేక్ వీడియోలు విడుదల చేసిన పేరు, లోగోలను దుర్వినియోగం చేస్తున్న ప్రజలను ట్రాప్ చేస్తున్నారని పేర్కొంది. ఇక స్టేట్ బ్యాంకు స్టాక్ మార్కెట్లో చిట్కాలను అందిస్తుంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రకటనలు సర్క్యులేట్ చేస్తున్నారని బ్యాంక్ హెచ్చరించింది. ఇక నిందితులు కేవలం వారం రోజుల్లోనే డబ్బును రెట్టింపు చేసే స్టాక్ మార్కెట్ పెట్టుబడి చిట్కాలు అందిస్తామని తప్పుడు వాగ్దానాలు చేస్తున్నట్లు బ్యాంకు ప్రజలను హెచ్చరించింది. అలాంటి వారు కొన్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రజలను చేర్చుకొని మోసగిస్తున్నట్లు బ్యాంకు పేర్కొంది. తాము అలా బాధ్యతారహితమైన రాబడికి హామీ ఇస్తూ ఎలాంటి స్కీమ్ ఆఫర్ చేయబోమని వెల్లడించడం జరిగిందనమాట. స్టేట్ బ్యాంకు సలహాలు ఇందులో వచ్చేసి అధిక రాబడి ఆశ చూపుతూ వచ్చే తప్పుడు ప్రకటనలను నమ్మొద్దని బ్యాంక్ అయితే పేర్కొందనమాట. ఇలాంటివి కూడా ఎందుకంటే నమ్మొద్దు. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ అందించే సేవలు నిర్ధారించుకోవడానికి సమీపంలో ఏదైనా బ్యాంక్ శాఖను సందర్శించి అధికార వెబ్సైట్లో పరిశీలించాలని, అలాంటివి ఏమైనా వచ్చినట్లయితే. ఇక తప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో గురించి తమ దృష్టికి వస్తే వాటిపైన అధికారులు ఫిర్యాదు చేయాలని, ఇక అదేవిధంగా అధికార సోర్సెస్ ఆ యాప్ ద్వారానే సేవలు పొందాలని చెప్పడం, ఏదైనా బ్యాంక్ పేరుతో ఇలా ఉచిత పెట్టుబడి టిప్స్ అందిస్తామంటూ వాట్సాప్ లేదా ఇతర సోషల్ మీడియాలో మాధ్యమాల్లో నిందితులు సంప్రదిస్తే వెంటనే అప్రమత్తమై విషయాన్ని సైబర్ క్రైమ్ అధికారులకైతే బ్యాంకు దృష్టికి తీసుకెళ్లడం మంచిది. ఇది ఇతరులు మోసపోవడానికి కూడా అరికట్టడానికి సహాయపడుతుంది. సో మొత్తానికి ఏదైతే ఇలాంటివి మొత్తానికి ఎవరు కూడా డౌన్లోడ్ చేసుకోవడం కావచ్చు, ఇలాంటి పట్ల జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఏదైతే SBI నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి.